భారత పార్లమెంటు పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికలు మూడు విడతలుగా జరిగాయి. మరొక నాలుగు విడతలుగా జరగాల్సి ఉంది. ఈ మూడు విడతల పోలింగు సరళి చూస్తే ఎప్పటికంటే తక్కువ పోలింగ్ అయిందనే ఒక భయాందోళనలు రాజకీయ పార్టీలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా పోయినసారి సుమారు అరవై ఏడున్నర శాతం, అరవై ఎనిమిది శాతానికి దగ్గరగా పోలింగ్ జరిగింది దేశవ్యాప్తంగా. అది తగ్గుతుందేమో అనే ఆందోళన రాజకీయ పార్టీలో ఉంది. ఈ పోలింగ్ తగ్గుదల పెరుగుదల దేని దానికి దారితీస్తుంది అనే విషయాన్ని మనం గమనిస్తే ఇది అర్థమవుతుంది. ముఖ్యంగా పోలింగ్ పెరిగినప్పుడు అధికార పార్టీకి చాలాసార్లు లాభమైంది, పోలింగ్ తగ్గినప్పుడు అధికార పార్టీకి నష్టమైంది. ఇది ఓవరాల్గా నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి ఇప్పటి వరకు పదిహేడు సార్లు పార్లమెంట్ ఎన్నికలను పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. ఒక మాట చెప్పుకోవాలంటే పంతొమ్మిది వందల యాభై రెండులో మొట్టమొదటి సార్వత్రిక ఎన్నికల్లో మనకు అరవై శాతం పైగా మొత్తం పోలింగ్ నమోదైంది. ఆ తర్వాత అరవై రెండులో కూడా అరవై రెండుకి వచ్చే కల్లా అంటే యాభై రెండు యాభై ఏడులో అరవై శాతం పైగా నమోదైన పోలింగు అరవై రెండులో నెహ్రూ గారే నేతృత్వం వహించారు. అప్పుడు కూడా ఆ ఎన్నికలకు కూడా భారత కాంగ్రెస్ తరఫున అప్పుడు కేవలం యాభై ఐదు శాతం మాత్రమే పోలింగ్ అయింది. అంటే ఓటర్లలో నిర్లిప్తత చోటు చేసుకుంది. ఎట్లాగూ కాంగ్రెస్ వచ్చేది కదా, అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఒకటే ఉండేది, ఓటర్లలో నిర్లిప్తత అయిందంటే ఎట్లాగూ నెహ్రూ గారు గెలుస్తారు కదా అని, దాంతో ఓటింగ్ సరళి తక్కువైంది నా అంచనా. తర్వాత మళ్ళీ అరవై ఏడుకు వచ్చేకల్లా ఇందిరాగాంధీ ఒక పోటీదారుగా ఉండడం, నెహ్రూ గారు మరణించడం, లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా మరణించడం, అప్పుడు అరవై ఏడులో మళ్ళీ ప్రతిపక్షాల విజృంభణ మొదలైంది. దేశవ్యాప్తంగా తొమ్మిది రాష్ట్రాలలో అప్పటికే కాంగ్రెస్ ఇతర ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. దాంతో అట్లా చూసుకుంటే అప్పుడు అరవై ఏడులో మళ్ళీ పోలింగ్ శాతం పెరిగింది. మళ్ళీ డెబ్బై ఒకటిలో కూడా మరి పోలింగ్ శాతం పెరిగే ప్రయత్నంలో కొంచెం అంతకంటే తక్కువైంది. ఎందుకంటే ఎట్లాగో ఇందిరాగాంధీ గారు గెలుస్తారు కదా, బంగ్లాదేశ్ యుద్ధం అపర కాళీమాతలాగా ఆమె విజృంభించడం, దాంతో ఎట్లాగో ఇందిరాగాంధీ గారు గెలుస్తారు కదా అని చెప్పి అప్పుడు అరవై ఏడు కంటే డెబ్బై ఒకటిలో తక్కువైంది. అట్లాగే డెబ్బై ఏడుకి వచ్చేకల్లా మళ్ళీ ఎమర్జెన్సీ నీళ్ళు నీడల తర్వాత కొంచెం పోలింగ్ పెరిగి మళ్ళీ ఎనభైకి వచ్చేకల్లా ఈ జనతా పార్టీ కిచిడి ప్రయోగం విఫలం కావడంతో మళ్ళీ తగ్గింది ఎనభైలో. మరి అదే ఎనభై నాలుగుకి వచ్చేకల్లా ఇందిరాగాంధీ మరణం, ఆ తర్వాత వచ్చిన ఎన్నికలు అవి చూసుకుంటే మళ్ళీ పోలింగ్ పర్సంటేజ్ పెరిగింది. అప్పుడే సుమారు నలభై ఎనిమిది పాయింట్ ఒక్క శాతంతోని రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఏర్పడ్డది. నాలుగు వందల నాలుగు సీట్లు ప్లస్ తర్వాత పదకొండు సీట్లు ఎప్పుడైతే మరణం తర్వాత ఆగిపోయిన తర్వాత కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పోలింగ్ ఆగిపోయింది. దాని తర్వాత చేసుకుంటే సుమారు నాలుగు వందల పదిహేను సీట్లలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇప్పటి వరకు భారతదేశ పార్లమెంటరీ చరిత్రలో నాలుగు వందల పదిహేను సీట్లు గెలుచుకున్న సందర్భం ఏది లేదు. మొట్టమొదటి కాంగ్రెస్ ఆనాడు రా రాజీవ్ గాంధీ ఆధ్వర్యంలో, ఆ తర్వాత ఇప్పటివరకు జరగలేదు.
ఇప్పుడు కూడా పంతొమ్మిదవ పార్లమెంట్ పదిహేడవ పార్లమెంట్లో కేవలం మూడు వందల మూడు సీట్లతోనే మాత్రమే బీజేపీ ఉంది సొంతంగా. అట్లా చూస్తే నాలుగు వందల పదిహేను సీట్లు ఇప్పటి వరకు ఎవరికి రాలేదు. దాంతోపాటు ఎప్పుడైతే ఎనభై నాలుగు తర్వాత మళ్ళీ తొంభై సంకీర్ణ ప్రభుత్వాల దేశం అంటాం మనం, తొంభై, తొంభై ఆరు, తొంభై తొమ్మిది ఇట్లా చూసుకుంటే మనకు సంకీర్ణ ప్రభుత్వాల దేశంలో పోలింగ్ పడిపోయింది. మళ్ళీ ఎప్పుడు పెరుగుతుంది అంటే నిజంగా రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ పోలింగ్ శాతం పెరిగింది. రెండు వేల పద్నాలుగులో అరవై నాలుగు శాతం వరకు, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో అరవై ఏడు అరవై ఎనిమిది శాతం వరకు పోలింగ్ పెరిగింది. ఇప్పటివరకు అత్యధిక పోలింగ్ శాతం ఉన్నది రెండు వేల పంతొమ్మిది పదిహేడవ లోక్సభ ఎన్నికల్లో మాత్రమే అత్యధిక పోలింగ్ శాతం నమోదైంది. ఈ దశలో మొత్తం చూసుకుంటే మనకు ఓవరాల్గా ప్రభుత్వాలు అవే ఉంటాయి అన్నప్పుడు నిర్లిప్తత చోటు చేసుకున్నప్పుడు మనకు ఎన్నికల శాతం పోలింగ్ శాతం తక్కువైందని అర్థమవుతుంది. నెహ్రూ హయాంలో కానీ, ఇందిరాగాంధీ హయాంలో కానీ, అట్లాగే సంకీర్ణ ప్రభుత్వాల హయాంలో ఏ ప్రభుత్వం వచ్చినా ఏమున్నది అని నిర్లిప్తత చోటు చేసుకున్నప్పుడు కూడా ఈ పరిణామం జరిగింది. ఇప్పుడు పదేళ్లుగా మోడీ గారు ఉంటున్నారు కనుక మళ్ళీ మోడీ గారు వస్తారు, మనం చేసేదే ఉంది అనే దశలో కూడా పోలింగ్ శాతం తగ్గు తగ్గొచ్చని నేను అనుకుంటున్నాను. ఇక పోలింగ్ శాతం పెరిగినప్పుడల్లా అధికార పార్టీకి లాభమైందని ఒక మాట చెప్పుకున్నాం కనుక పోలింగ్ శాతం తక్కువైనప్పుడు మరి ఎవరికి లాభం అవుతుంది అంటే ఒక్కోసారి పోలింగ్ శాతం తక్కువైనప్పుడు కూడా అధికార పార్టీకి లాభమైన సందర్భాలు చూసినాం. ఇక ఇప్పుడు రెండు కూటముల మధ్యన పోటీ జరుగుతుంది, ఎన్డీఏ, ఇండియా కూటమి. ఇండియా కూటమి కాంగ్రెస్ నేతృత్వం వహిస్తున్నట్టే కానీ అది చెప్పడం లేదు. ఎన్డీఏ కూటమి మాత్రం బీజేపీ నేతృత్వం వహిస్తుంది. ఎన్డీఏ కూటమిలో రెండు మూడు వందల మూడు సీట్లతోని పోయినసారి ప్రధాన అధికార పక్షంగా అది వెలిసింది. మిగతా సీట్లు కలుపుకుంటే మూడు వందల యాభై మూడు సీట్లతోని ఎన్డీఏ కూటమి బలంగా ఉంది. ఇక ప్రతిపక్ష కూటమిలో సమస్య ఎక్కడ వచ్చిందంటే ఇప్పటివరకు నాలుగు వందల సీట్ల కంటే తక్కువ పోటీ చేసిన సందర్భం కాంగ్రెస్ పార్టీకి చాలా తక్కువ. మొదట్లో చూసుకుంటే ఇంకెక్కువ పోటీ, ఐదు వందల పైగా సీట్లు పోటీ చేసిన సందర్భాలు ఉన్నాయి. మెల్లమెల్లగా తగ్గుతూ తగ్గుతూ వస్తున్న క్రమంలో ఈసారి మూడు వందల ఇరవై ఎనిమిది స్థానాలకు మాత్రమే కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్నది. అంటే మరి ఈ పోటీ చేసే స్థానాలు సగం కంటే పెద్దగా తేడా లేవు కదా, అట్లా మూడు వందల ఎనభై ఇరవై ఎనిమిది స్థానాలు మాత్రమే. అట్లా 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 అట్లాంటప్పుడు మరి ఈ తక్కువ సీట్లకు పోటీ చేసే అవసరం ఎందుకు, అవకాశం ఎందుకు వచ్చింది, అవసరం ఎందుకు వచ్చిందంటే తాము పోయినసారి కంటే తొంభై మూడు సీట్లకు తక్కువగా పోటీ చేస్తుంది. పోయినసారి నాలుగు వందల పైచిలుకు సీట్లు పోటీ చేసింది, ఈసారి మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లకే పరిమితమైంది. అట్లా చూసుకుంటే తొంభై మూడు సీట్లు తక్కువ తన స్థానాలు పోయినసారి రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన స్థానాల్లో నూట ఒక్క సీట్లను మిత్రపక్షాల కోసం విడిచిపెట్టుకోవాల్సి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇది వాస్తవం, రాజకీయ పొత్తుల్లో ఉన్న దానివల్ల వచ్చిన వాస్తవం. కనుక ఈసారి మొత్తం పార్లమెంట్ సీట్లలో కనీసం సగం కంటే తక్కువ సీట్లు పోటీ చేస్తున్న మిగతా పక్షాలు కలుపుకొని చూసుకుంటే మనకు అప్పుడు రేపు గెలుపు ఓటములు ఎట్లా ఉంటాయనేది మన భావన మనం చేసుకోవచ్చు. కనుక ఎక్కువ సీట్లకు పోటీ చేస్తూ ఇవాళ బీజేపీ దాని మిత్రపక్షాలు ఆల్మోస్ట్ ఆల్ ఐదు వందల పైచిలుకు స్థానాలకు పోటీ చేస్తున్నాయి. దాంతో ఖచ్చితంగా రిజల్ట్స్ కూడా అదే రకంగా వస్తుందని వాళ్ళు ఆశిస్తున్నారు. ఇక సమస్య ఎక్కడ వచ్చిందంటే ఇండియా కూటమికి కాంగ్రెస్ పార్టీ తన మిత్రపక్షాల కోసం కొన్ని సీట్లు విడిచిపెట్టుకోవడం కాకుండా ప్రధాన స్రవంతిలో ఉన్న పశ్చిమ బెంగాల్, మనకు తమిళనాడు లాంటి రాష్ట్రాల్లో మిత్రధర్మం పాటించి ఎక్కువ సీట్లు విడిచిపెట్టాల్సి వచ్చింది. పోయినసారి ఎక్కువ సీట్లకు పోటీ చేసి భంగపడ్డ సందర్భం చూసింది కనుక కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ఎక్కువ సీట్లకు పోటీ చేసి రెండు సీట్లు మాత్రమే గెలవగలిగింది. అట్లా చూసుకుంటే మరి చాలా చోట్ల ఎక్కువ సీట్లకు పోటీ చేసి ఒక్క సీటే, ఉత్తరప్రదేశ్లో ఒక్క సీటే గెలిచింది. కనుక ఈసారి చూసుకుంటే బీజేపీకి చాలా రాష్ట్రాల్లో, ఉదాహరణకు హర్యానా, మనకు గుజరాత్, అట్లాగే ఢిల్లీ, ఇట్లాంటి రాష్ట్రాల్లో నూటికి నూరు శాతం సీట్లు గెలుచుకున్న సందర్భాలు ఉన్నాయి. కనుక శిఖరాగ్రానికి చేరుకున్న బీజేపీ పార్టీ అక్కడ శిఖరం పక్కన లోయనే ఉంటుంది కనుక సాచురేటెడ్ పాయింట్కి చేరుకున్న సీట్లను మళ్ళీ గెలుస్తుందా అనే అనుమానం ఉంది. కనుక ఇప్పుడు ఉత్తర భారతదేశంలో కొరవడ్డ సీట్లను దక్షిణ భారతదేశంలో సంపాదించుకోవడానికి బీజేపీ దక్షిణ భారతదేశం మీద ఎక్కువ మన శ్రద్ధ పెట్టింది, ఇక్కడ ఎక్కువ ఫోకస్ పెట్టింది. దాని ద్వారానే నరేంద్ర మోడీ గారు మరి తెలుగు రాష్ట్రాల్లో ఒక ఐదారు సార్లు సుడిగాలి పర్యటన చేయడం, మళ్ళీ మళ్ళీ వస్తుండడం చూస్తున్నాం. అట్లాగే అమిత్ షా కానీ, మనకు జేపీ నడ్డా కానీ, బీజేపీ నాయకులందరూ కూడా ఉత్తర భారతదేశంలో ప్రచారం చేస్తూనే దక్షిణ భారతదేశంలో ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ముఖ్యంగా కర్ణాటకలో ఇప్పటికే ఇరవై ఐదు సీట్లు గెలుచుకున్నారు. అక్కడ కూడా ఇరవై ఐదు వస్తాయా రావా ఇరవై ఎనిమిదిలో. కనుక అటువంటి లోటు పూడ్చుకోవడానికి తెలంగాణను ప్రధానంగా వాళ్ళు ఆశాకిరణంగా భావిస్తున్నారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా ఆరు సీట్లకు పోటీ చేస్తున్న క్రమంలో ఒకటో రెండో అక్కడ కూడా వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. కనుక బీజేపీ ఇప్పుడు ఫోకస్ అంతా దక్షిణ భారతదేశం మీద పెట్టడానికి ఉత్తర భారతదేశంలో ఏవైతే సీట్లు కోల్పోయినామో పో కోల్పోబోతున్నామో వాటిని భర్తీ చేసుకోవడానికి ఇటు పక్కన చేస్తున్నారు అనుకుంటున్నారు. ఒరిస్సాలో నీవా నావా నీవా నేనా అనే పరిస్థితి ఉన్నది. ఒరిస్సాలో కూడా జేడీ మనకు జన బీజేడీ మన బిజు జనతాదళ్ గట్టి పోటీ ఇస్తున్నది. అయినా సరే అక్కడ కూడా మరి ఎక్కువ స్థానాలు పోయినసారి కన్నా గెలుచుకుందామని బీజేపీ ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఏదైనా సరే ఈ పోలింగ్ పర్సెంటేజు తగ్గుతుందా లేదా అనడానికి మరొక నాలుగు విడతల ఎన్నికలు ఉన్నాయి. ఇప్పుడు పదమూడు మే ఒకటి, ఇరవై మే, తర్వాత ఇరవై ఐదు మే, జూన్ ఒకటి, ఈ మరో నాలుగు విడతల ఎన్నికల్లో సగం కంటే తక్కువ సీట్లు ఉన్నాయి. ఐదు వందల నలభై మూడులో రెండు వందల ఎనభై రెండు సీట్లకు ఇప్పటికే పోలింగ్ పూర్తయింది. మరి సగం కంటే ఎక్కువ సీట్లు పోలింగ్ పూర్తయింది. మూడు వందల ఇరవై మూడు వందల ఇరవై ఎనిమిది సీట్లకు పోలింగ్ పూర్తయిపోయింది. కనుక ఇక మిగతా సీట్లకే ఎన్నికలు జరుగుతున్నాయి. కనుక మరి అందులో రేపటి ఈ ఎన్నికల్లో ఏమైనా పోలింగ్ పర్సంటేజ్ పెరిగితే అప్పుడు అరవై ఏడు శాతానికి చేరుకుంటుందా అనే ఒక అనుమానం కూడా ఉంది. మొత్తం మీద పోయినసారి కంటే పోలింగ్ శాతం పెరగకపోవచ్చు, కానీ ఒకటికి రెండు శాతానికి దగ్గరగా పోయిన పోయినసారి రెండు వేల పంతొమ్మిది పోలింగ్ శాతమే నమోదవుతుందని నమ్మకంతో ఉన్నారు. ఏదేమైనా సరే అందరిలో గుబులు రేపుతున్నది ఏంటంటే పోలింగ్ శాతం తక్కువైతే ఎవరికి లాభం ఎవరికి నష్టం అని. నేనైతే నిర్లిప్తతోని ఓటు ఓటర్లు తక్కువ మంది ఓట్లు వేస్తున్నారు కనుక ఎండలు, నిర్లిప్తత, సెలవులు ఇవన్నిటి వల్ల బీజేపీకి లాభం అవుతుంది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నిర్లిప్తత వల్ల పోలింగ్ జరిగినప్పుడు అప్పుడు కూడా అధికార పార్టీలే లాభపడ్డాయి. సంకీర్ణ ప్రభుత్వ యుగంలో తప్ప మిగతా అన్ని చోట్ల సుస్థిర ప్రభుత్వాలనే ప్రజలు ఆదరించారు. ఇప్పుడు సుస్థిర ప్రభుత్వాల యుగం నడుస్తుందని అనుకుంటున్నాను నేనైతే. మరి సుస్థిర ప్రభుత్వం ఉండాలంటే కనీసం రెండు వందల ఎనభై నా ఎనిమిది స్థానాలు సాధించాల్సి ఉంది కనుక అంతకు తగ్గకుండా బీజేపీ దాని మిత్రపక్షాలు సాధిస్తాయని నేను అనుకుంటున్నాను. ఈ పోలింగ్ శాతం తగ్గినా పెరిగినా కూడా అంతిమంగా బీజేపీకి లాభ లాభిస్తుందని నేను అనుకుంటున్నాను.